హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం ఆఫర్లో ఉన్న శారీస్ చూద్దామండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ మీకు బాందిని ప్రింట్ వస్తుంది. చూసారు కదా, ఈ రకంగా ఉందండి శారీ అయితే. శారీ అయితే ఇలా వస్తుంది మీకు, ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింటింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, మంగళగిరి పళ్ళునే చూడండి ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లేన్ వచ్చేస్తుంది మీకు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ప్రజెంట్ ఆఫర్లో ఏంటంటే సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుందండి. మీకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ దీని వాల్యూ. మీకు ఏంటంటే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఇది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో అయితే డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది బార్డర్. బార్డర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. కంప్లీట్ ఏంటంటే మీకు ఆఫర్లు అయితే ఉన్నాయి. వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఎవరైనా రీసెల్లర్స్ చూస్తున్నా కూడా బల్క్లో ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు ఇవి ఈ ఆపర్చునిటీ యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మళ్ళీ ఈ వీడియో తర్వాత నార్మల్ టూ థౌజండ్ ఫైవ్ hundred కాస్ట్కి వెళ్ళిపోతాయి. చూడండి, ఈ రకంగా ఉంటాయి శారీస్ అయితే. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. Flat thirty percent offer. Borders అయితే ఒక డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. ఇట్లా మీకు బిగ్ బార్డర్స్ వస్తాయి, మీడియం బార్డర్స్ వస్తాయి. అట్లాగే ఏ బార్డర్ అయినా సరే మీకు అదే కాస్ట్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. ఆఫర్ వచ్చేసి కూడా మీకు ఒక టెన్ డేస్ ఉంటుంది, అంతకుమించి ఉండదు. టెన్ డేస్ ఉందని మీరు రిలాక్స్డ్గా ఉన్నా కూడా ఈ శారీస్ తొందరగా సేల్ అయిపోతాయి. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి స్మాల్ మంగళగిరి నిజాం బార్డర్ వస్తుందండి. ఈ రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. చూడండి, ఇది కూడా మీకు నెమల పింఛన్ కలర్. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. ఓల్డ్ స్టాక్ ఏం కాదు. మీకు ఏంటంటే స్లైట్ చేంజెస్ అనేవి చేస్తున్నాం మగ్గంలో. సో మీకు అందుకనేసి ఆఫర్లు అయితే పెట్టడం జరిగింది. జస్ట్ ఈ వీడియో వరకే ఆఫర్ ఉంటుంది. జస్ట్ టెన్ డేస్ వరకు ఉంటుందండి ఆఫరు. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇదో రకం బార్డరు చూడండి. ఇట్లా ప్రింటింగ్స్ అయితే దేనికది డిఫరెంట్ ప్రింటింగ్స్ అండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్సే. మీకు మీరు ప్రింట్స్ చూసుకున్నా మీకు అర్థమైపోతుంది ఇవన్నీ లేటెస్ట్ ప్రింట్స్ అని. శారీస్ కూడా మీకు ఓల్డ్ అయితే కాదు, ఓల్డ్ స్టాక్ అయితే కాదు. ఇది ఒక బార్డర్ అండి, బుట్ట స్టైల్ బార్డర్ వస్తుంది జరీ వీవింగ్లో. కలంకారీ అవుట్లైన్ ప్రింట్ అయితే ఉంటుందండి. ఒరిజినల్ కలంకారీ కాదు, అది జస్ట్ స్క్రీన్ ప్రింట్. చూడండి, ఈ రకంగా ఉన్నాయి కలర్స్ అయితే. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ అయితే చేయొద్దు. ఆఫర్ అయితే టెన్ డేసే ఉంటుంది. అది కూడా శారీస్ అయితే మీకు ఉంటాయి లేదో నేను చెప్పలేనండి. త్వరగా అయితే సేల్ అయిపోతున్నాయి కాబట్టి మీరు పోయినసారి కూడా మనం వీడియోలు చేసాము, రెస్పాన్స్ ఉంది కాబట్టి మళ్ళీ మనం రీస్టాక్ అనేది చేయించి ఈ శారీస్ అనేది మళ్ళీ పెట్టడం జరిగింది. చూడండి, ఇది కంచి బోర్డర్ వస్తుంది. ఇట్లా దేనికది చాలా బాగుంటాయండి కలర్స్ అయితే. సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు actual cost two thousand five hundred పడుతుంది. ఆఫర్లు ఉన్నాయి కాబట్టి మీకు సెవెంటీన్ ఫిఫ్టీకే వస్తున్నాయండి. ఇందులో మళ్ళీ మీరు బార్గెన్ చేయొద్దు. అంత ఆఫర్ ఇచ్చాక కూడా చాలామంది బార్గెన్ చేస్తూ ఉంటారు. బార్గెన్ అయితే అసలు చేయొద్దండి.
సెవెంటీన్ ఫిఫ్టీ అయితే ఫిక్స్డ్ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చూడండి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి బార్డర్ అయితే మీకు. పళ్ళు బ్లౌజ్ కూడా గ్రే కలర్ షేడ్లోనే వస్తుంది. కాంట్రాస్ట్లో బార్డర్ అయితే మీకు ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఈ రకంగా ఉంటుంది. దీనిది కూడా మీకు ఏంటంటే ఆఫర్లోనే ఉందండి. జస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి శారీ ఉంది. ఇది మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. చూడండి ఈ రకంగా ఉంది శారీ అయితే. ఇవన్నీ కూడా రెడ్ కలర్ కాన్సెప్ట్లోనే ఉంటాయండి కంప్లీట్. ఇవైతే గ్రే, ఇది వచ్చేసి మీకు బ్లూ బ్లూలో వస్తుంది. ఇదైతే బ్లాక్లో వస్తుంది. ఇది గ్రే అండి. మీరు ఏదైతే బ్లాక్ మిక్స్ అవని ఉన్నాయి కదా, బ్లాక్ కాకుండా గ్రే బ్లూ ఇలా అవన్నీ కూడా మీరు ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారి కట్టడానికి అయితే యూస్ చేసుకోవచ్చు అండి. శారీ చూడండి చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది. అసలు మీకు ఈజీ టు మీకు మెయింటైన్ చేయొచ్చండి ఈజీగా. చూడండి ఇదైతే బ్లాక్ వచ్చేసింది. సో ఈ రకంగా ఉన్నాయండి. అన్నీ కూడా రెడ్ కలర్ బేస్లోనే ఉన్నాయి. బ్లాక్, బ్లూ, గ్రే ఈ త్రీ కాంబినేషన్స్లో శారీ ఉన్నాయండి. Offer price fifteen hundred. ఇది మనం with print two thousand two hundred sale చేసేవాళ్ళము. ప్రజెంట్ ఆఫర్లు ఏంటంటే పదిహేను వందలకి వచ్చేస్తుంది. సో వెంటనే బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. జస్ట్ మీకు ఇందులో జస్ట్ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్ ఓవర్ మీకు వర్లీ ప్రింట్ వచ్చేస్తుందండి. పళ్ళు బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వస్తుంది, బ్లూ కలర్లో వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే మీకు ఈ రకంగా ప్లెయిన్ ఉంటుంది. జస్ట్ ఒక ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో. ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి ఫ్రీ షిప్పింగ్తో. బార్డర్స్ అయితే ఇట్లా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు సిల్వర్ జరీలో వచ్చింది. కాంట్రాస్ట్ అండి, అన్నీ కూడా ఇవి కాంట్రాస్టే ఉంటాయి ఎక్సెప్ట్ this white. ఇది వైట్ వచ్చేసి మనకి ప్లెయిన్ కలర్ వైట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ, బ్లాక్ కలర్కి ఇలా థీమ్ అయితే ఆల్ ఓవర్ ప్రింటింగ్ వచ్చేస్తుందండి. జస్ట్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Two thousand two hundred worth sari just fourteen హండ్రెడ్కి ఉంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.